Plastic pollution అండి, మనకి బాగా ఎక్కువగా ఉండేది ప్లాస్టిక్ పొల్యూషన్. agriculture లో కూడా ఫీల్డ్లో మల్చింగు ఇట్లాంటి మనం వాడటం, అది భూమిలో మొక్క మొక్కల కింద అయి అయిపోవడం, కానీ డికంపోజ్ అవ్వదు. ఏదన్నా వర్షం వచ్చినప్పుడు వర్షంతో పాటు కొట్టుకుపోయి నదుల ద్వారా, డ్రైన్ల ద్వారా సముద్రంలో కలుస్తుంది. లేదా ఇక్కడే కిందకి దిగి ఆ వాటర్ కూడా భూమిలోకి ఇంకకుండా అడ్డుపడతా ఉంటుంది. ఇట్లాంటి సమస్యల్ని సృష్టిస్తూ ఉంటుంది. అసలు ప్లాస్టిక్ పొల్యూషన్ ప్రపంచంలో ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి ప్రసాద్ గారు చెప్తాను.
ఈ సేంద్రియ వ్యవసాయం ఒక పద్ధతిలో వెళ్తుంటే ఆ మధ్యకాలంలో మనం అన్నీ కూడా యాంత్రిక యంత్రాలను వాడి, ఫర్ ఎగ్జాంపుల్ ట్రాక్టర్స్ లాంటి వాటిని వాడి దున్నే పద్ధతులు కూడా ముఖ్యంగా రైతులు అక్కడ ఫోకస్ ఫోకస్డ్గా ఎంత లోతుగా దున్నుతున్నారు అనేది చూసుకోవడం చాలా తగ్గిపోయిందని విన్నానండి. అది మీలో ప్రత్యక్షంగా ఎంతమందికి ఈ విషయంలో అనుభవం ఉందో నాకు తెలియదు, కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే మనం అది జాగ్రత్తగా చూసుకోకపోతే అది కొన్ని కొన్ని తక్కువ ఇంచులు మాత్రమే దున్నగలిగితే మంచిది. అంతకంటే లోతుగా వెళ్తే ఏమవుతుందంటే ఈ భూమి నుంచి మళ్ళీ కార్బన్ను బయటికి రిలీజ్ అవుతుందండి. రైస్ పండించే, వరి పండించే ప్రాంతాల నుంచి కూడా మీథేన్ లాంటివి కూడా బయటికి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా గ్రీన్ గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటారు కదా, దీనివల్ల మీరు ఇవాళ చూసే ఉంటారు హైదరాబాద్లో ఈ సమయంలో మామూలుగా ఉండే వేడి కంటే ఎక్కువగా వేడి ఉంది. ఇలాంటి కారణాలన్నీ దాని మూలన వస్తున్నాయి అన్నమాట. రెండో విషయం, చాలామంది రైతులు గమనించాల్సింది ఏంటంటే ఒక స్క్వేర్ ఇంచ్ నేల ఆ మట్టి తయారవటానికి ఐదు వందల ఏళ్ళు తయారవుతుంది పడుతుందండి. ఐదు వందల ఏళ్ళు ఒక స్క్వేర్ ఇంచ్ సాయిల్ డెవలప్ అవటానికి. దాని అంతటికి అది మనం ఈ డీప్గా తవ్వేయటం మూలాన ఈ మట్టి అంతా ధూళిగా మారి గాలిలో కొట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఈ టాప్ సాయిల్ సారవంతం సారమంతా పోతుంది ఎక్కడికో. సో దానికంటే దూ లోతుగా వెళ్ళిన కొద్దీ మనం ఈ డేంజరస్ గ్యాసులన్నింటినీ బయటికి తీసుకొస్తున్నాం. రెండోది, ఈ మందులు ఏవైనా కానీ క్రిమి సంహారకాలు కానీ ఈ యూరియాలు లాంటివన్నీ వేసి వేసినప్పుడు మనం ఈ ప్లాస్టిక్ సంచులను కానీ బాటిల్స్ కానీ వాడుతున్నాం కదా. విచిత్రమైన వ్యవహారం ఏంటంటే మనం మనుషులు అందరం చాలా మేధావులు అనుకుంటాం కదా, అదే బాటిల్ మనం వాడే బాటిల్ మనకంటే ఎక్కువ కాలం జీవిస్తుందంటే మీరు నమ్మగలరా?
యాక్చువల్గా అదే జరుగుతుంది, అది నిజం. ఎందుకనంటే మన మేధస్సు అలా మారిపోయింది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్లాస్టిక్ బాటిల్స్ వాటి వాటి నిర్మాణాన్ని బట్టి అవి మైక్రో ప్లాస్టిక్గా విడిపోతూ ఉంటాయండి. మీరు బాటిల్ని అలా వదిలేసినా అది డిసింటిగ్రేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. వాటర్లో పడేస్తే కూడా ఇంకోటి అవుతుంది, నేలలో పడేస్తే కూడా అలాగే అవుతుంది. అది కణ కణాలుగా విడిపోతూ ఉంటుంది. మైక్రో ప్లాస్టిక్స్ అనేదానికి నిర్వచనం ఏంటంటే ఐదు మైక్రాన్ల కంటే తక్కువ పరిమాణం ఉండే సైజు ఉన్న ప్లాస్టిక్ ముక్కల్ని మైక్రో ప్లాస్టిక్స్ అంటారు. ఇవి కంటికి కూడా కనపడవు. ఇవి గాలిలో ఎగురుతున్నాయి, వాటిని పీలుస్తున్నాం, నీళ్ళల్లో తేలిపోతున్నాయి, అవి మనకు కనపడవు. మన మన పొలంలో నుంచి, మన కాలువలో నుంచి, మన పిల్ల కాలువలో నుంచి, పెద్ద కాలువలో నుంచి, నది నుంచి సముద్రాలకి ఇందాక అనుకున్నట్టుగానే ఇవి కూడా ప్రవహిస్తున్నాయి. ఈ వెళ్ళే దారిలో ఏమవుతుందంటే ఈ రసాయనాలన్నీ మనం వా నీళ్లుగా వాడితే మన దేహంలోకి వెళ్తున్నాయి. రెండోది, ఈ మత్స్య పరిశ్రమలు కానీ ఇంకోటి కానీ ఈ కాలువల్లో కానీ నదుల్లో కానీ పోని సముద్రాల్లో కానీ ఈ మత్స్య పరిశ్రమ ద్వారా మళ్ళీ చేపలను పట్టుకుంటే అవి మనకు తెలవకుండా ఈ ప్లాస్టిక్ చేపలకు నీళ్లు కావాలి కదా అవి బతకాలంటే, ఆ నీ ఆ ప్లాస్టిక్స్ కూడా వాటి నోటి ద్వారా దొప్పల ద్వారా వాటి బాడీలోకి వెళ్ళిపోయి అవి మళ్ళీ మనం ఇంటికి తెచ్చుకున్న ఆహారంగా వాడుతున్నాం. సో దానివల్ల ఇంకో ప దుష్పరిణామం వస్తుందన్నమాట. వీటన్నిటి మీద మళ్ళీ ఇందాక మనం అనుకున్నట్టు క్యాన్సర్లు వస్తున్నాయి, అల్జిమర్స్ వస్తున్నాయి, పార్కిన్సన్ డిసీజులు వస్తున్నాయి, గట్ డిసీజెస్ వస్తున్నాయి, అంటే జీర్ణకోశ వ్యాధులు వస్తున్నాయి, అన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి అన్నమాట. మనకే కాదు, మనతో పాటు ఈ ప్లాస్టిక్ మింగిన చేపలు కూడా అనారోగ్యానికి పాలవుతున్నాయి, పెద్ద పెద్ద చేపలు కూడా అవుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే మన సముద్ర తీరాల్లో ముఖ్యంగా మన తీర ప్రాంతాల్లో కూడా ఎంత వ్యవసాయం జరిగినా అక్కడి నుంచి కూడా ఈ ప్లాస్టిక్ మెటీరియల్స్ అవి నీళ్ళ ద్వారా వెళ్తూ ఉంటాయి కదా. అక్కడ ఆ తీర ప్రాంతాల్లో పెరిగే మడ అడవులు కానీ వాటిని కూడా ఈ ప్లాస్టిక్ కవర్ చేయటం మూలాన వాటికి ఉండే వేళ్ళు వేళ్ళు పైకి వస్తాయి. మడ అడవులకు మ్యాంగ్రూవ్స్ అంటారు కదా వాటిని, వాటి వేళ్ళు పైకి వచ్చి గాలి పీల్చుకుంటాయి అన్నమాట. వాటి చుట్టూ ఈ ప్లాస్టిక్స్ వచ్చినప్పుడు అవి చనిపోతున్నాయి. సో ఇట్లాంటి పరిణామాలు. ఇదే కాదు, మన సముద్రం మధ్యలో కోర మధ్యలో కోరల్ రీఫ్స్ అని ఉంటాయి కదా, వాటి చుట్టూ కూడా ఈ ప్లాస్టిక్స్ చేరిపోయి వాటిని కూడా చంపేస్తున్నాయి. అలాగే మన ఈ చెరువులన్నీ కూడా ఈ ఫెర్టిలైజర్ రన్ ఆఫ్స్ అంటాం కదా, ఈ నైట్రోజన్ ఫాస్ఫరస్ ఇవన్నీ వచ్చి ఈ ప్లాస్టిక్స్తో సహా వచ్చి మీరు చూడండి మీ ఊళ్ళో చాలా వరకు చెరువులన్నీ పచ్చగా మారిపోయినాయి. దానికి కారణం ఇవన్నీ కూడా. సో వాటిని మనం క్లీన్ చేసే ప్రయత్నం ఇంత మటుకు చేయట్లా, ఫిల్టర్ చేసుకున్నాం, తాగుతున్నాం, అదంతా కూడా చాలా అనారోగ్యాలకి మనకే కాదు పశువులకు కూడా ప్రాబ్లం వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా వెరసి మనకి చాలా అనారోగ్యానికి కారణం చేస్తున్నాయి కనుక మనం ఈ ప్లాస్టిక్ వ్యవహారం వాడే వ్యవహారంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఇదే ప్లాస్టిక్ బాటిల్ని మీరు నీళ్ళలో పడేస్తే ఒక రకంగా ఉంటుంది, ఎండలో వదిలేస్తే ఒక రకంగా ఉంటుంది. రకరకాల ప్రాబ్లమ్స్ దీనివల్ల వస్తున్నాయి కనుక మనం అందరం చాలా జాగ్రత్త వహించి దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ ప్లాస్టిక్ బాటిల్స్ ప్లస్ కెమికల్స్ కలిసి ఏం చేస్తున్నాయి, మొక్కలకి ఏం చేస్తున్నాయి, మనుషులకి ఏం చేస్తున్నాయి, జంతువులకి ఏం చేస్తున్నాయి అనే ప్రత్యేక శ్రద్ధతో వేరే వేరే పరిశోధనలు నిర్వహించి మనందరికీ తెలియజేస్తే మనం కూడా ఇందులో పాల్గొని మన జాగ్రత్తలు మనం చాలా జాగ్రత్తగా తీసుకుంటే మనం వా వాటికంటే ఆరోగ్యంగా వాటిని వాడటం కంటే బాగా వాడటం వల్ల కంటే బాగా ఆరోగ్యంగా ఉంటామని నా ఉద్దేశం అండి.
సార్ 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 ఇప్పుడు యాక్చువల్గా మేము ప్లాస్టిక్ బాటిల్స్లోనే చాలా కెమికల్స్ కానీ అవన్నీ ఇస్తూ ఉంటాము. వీళ్ళందరికీ రైతులకి అందరికీ ఏం చెప్తామంటే ప్లాస్టిక్ వాడిన తర్వాత పడేస్తూ ఉంటారు. అలా పడేయకూడదు అసలు. ఊరి చివర భూమిలో ఎక్కడో తవ్వి లోపల పాతాలని మనం చెప్తాం మేము జనరల్గా, లేదంటే కాల్ చేయాల్సి వస్తుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి. అలా భూమిలో పాతాలు తప్ప ఎక్కడంటే అక్కడ పడేస్తే మీరు అన్నట్టు ఆ ప్లాస్టిక్ ఈ విధంగా నష్టం చేసే అవకాశం ఉంది డెఫినెట్గా. దీని మీద మన డిపార్ట్మెంట్ కానివ్వండి అది.
ఇది చాలా మంచి పని సార్. మీరు మంచి పని, మంచి సలహాను ఇచ్చారు. నేను మీ మీతో పాటు ఇక్కడ ఉన్నాను కనుక నాకు తెలిసిన ఒక విషయం మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. నేను ఈ సర్క్యులారిటీ మోడల్లో కూడా పనిచేస్తూ ఉంటానండి. మీరు పారవేయించే బదులు మీరే మీ సంస్థ ద్వారా అదే బాటిల్స్ కొనుక్కొని వాటిని క్లీన్ చేయించి మళ్ళీ వాటిల్లోనే సరఫరా చేయగలిగితే మీకు అన్ని రకాలుగాను ఉపయోగపడుతుంది. ప్రజలకు కూడా అందులో మంచి ఉపయోగం కనపడుతుంది. ఎందుకంటే మీకు కూడా కాస్ట్లో అవి మిగులుతాయి, నీళ్ళలో కూడా పోకుండా ఉంటాయని నా ఉద్దేశం సార్.
ఒక్క నిమిషం అండి. సార్ చెప్పింది థియరిటికల్గా బాగానే ఉంది, కానీ ప్రాక్టికల్గా దానికి ఉన్న ఇబ్బంది ఏంటో రైతుగా నేను చెప్తాను. ఒక లీటర్ బాటిల్ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి farmer దగ్గరికి వెళ్ళేటప్పటికి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పది రూపాయలు అవుతుందండి ఒక లీటర్ బాటిల్కి. ఒప్పుకుంటారు కదా? ఈ మళ్ళా వెనక రావాలంటే పది రూపాయలు అవుతుంది. మళ్ళా దానికి అది కూడా ట్రాన్స్పోర్టేషన్ కూడా పొల్యూషన్ కాస్తాయి. అసలు ప్లాస్టిక్ని ఎర్త్ మీద లేకుండా డికంపోజ్ చేయగలగాలి, అది అది చెయ్యాలి. దాని గురించి మనం మాట్లాడాలి. డికంపోజ్ చేయాలి, ఏ విధంగా ఫాస్ట్గా డికంపోజ్ చేయగలను, ఆ సొల్యూషన్స్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. దాని గురించి ఒక టెక్నోక్రాట్ మన సురేష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కొన్ని సలహాలు ఇస్తారు.
మా దగ్గర ప్లాస్టిక్కు ఒక టెక్నాలజీ ఉందండి. ప్లాస్టిక్ను వేస్ట్ ప్లాస్టిక్, ప్రపంచంలో వేస్ట్ ప్లాస్టిక్ అంతా ఎక్కడంతా పడేసి లాస్ట్కు సముద్రాల్లో చేరి నెక్స్ట్ టెన్ ఇయర్స్లో సముద్రంలో ఫిష్ కంటే ప్లాస్టిక్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. మా మా దగ్గర ఉండే టెక్నాలజీ ఏంటంటే వేస్ట్ ప్లాస్టిక్, ప్రిఫరబుల్లీ మున్సిపాలిటీలో వచ్చే వేస్ట్ ప్లాస్టిక్ను మా దగ్గర మా దగ్గర ఒక క్యాటలిస్ట్ ఉందండి. క్యాటలిస్ట్ అంటే దాన్ని ప్లాస్టిక్లో కలిపి ప్లాస్టిక్లో కలిపి
కెటలిస్ట్ అంటే ఏదైనా ఒక రసాయన చర్య కానీ ఒక ఫామ్లో ఉన్నది ఇంకొక రకంగా మార్పు చెందడానికి త్వరితంగా చేయడానికి ఉపయోగించేదే కెటలిస్ట్.
హెర్బల్, మాది హెర్బల్ క్యాటలిస్ట్ అండి. దీన్ని ప్లాస్టిక్ మీద స్ప్రే చేసి ప్లా ప్లాస్టిక్ను బ్రికెట్స్ చేసి it can be used alternative to coal అండి. కోల్కి ఆల్టర్నేటివ్గా వాడచ్చు. కోల్ కంటే కోల్ కంటే తక్కువ ఏది కెలోరి మంచి కెలోరిఫిక్ వాల్యూ వస్తుంది. కోల్ కంటే పొల్యూషన్ కోల్ కంటే తక్కువ ఉంటుందండి.
అంటే దాంట్లో వచ్చే పొల్యూషన్స్, మీది వాడాక వచ్చే పొల్యూషన్స్,
రే ఇప్పుడు కోల్ పొల్యూషన్ చేసేదానికంటే ప్లాస్టిక్ పొల్యూషన్
ప్లాస్టిక్ని డైరెక్ట్గా ఫైర్ చేసినప్పుడు వచ్చే పొల్యూషను, మీ ప్రోడక్ట్ ప్లాస్టిక్ మీద వాడాక వచ్చే పొల్యూషను, రెండిట్లో ఉండే తేడా
మాది almost seventy percent seventy percent తక్కువ ఉంటుందండి.
సెవెంటీ పర్సెంట్ తక్కువ.
మీరు ప్లాస్టిక్ను కాలిస్తే పాయిజనస్ గ్యాసెస్ వస్తాయి.
ఓకే ఓకే
సో మాది వచ్చేది మాది బర్న్ చేస్తే all under international pollution control limits లోపలనే ఉంటాయండి.
ఓకే అండి, ఓకే
సో దీన్ని ఇప్పుడు మేము బ్రికెట్స్గా తయారు చేసి ఆల్టర్నేటివ్ టు కోల్ వాడుతున్నామండి.
ఓకే అండి.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను మీరు క్లీన్ చేసేటప్పుడు ప్లాస్టిక్కు చాలా మలినాలు ఉంటాయండి.
అవును అవును.
మేము క్లీన్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ ష్రెడ్డింగ్ చేస్తామండి, చించేస్తాము, మళ్ళీ బ్లోవర్తో కొడతాము. ఇప్పుడు ఒక కేజీ ప్లాస్టిక్ ఉన్నింది అనుకోండి, మలినాలు ఐదు కేజీలు కింద పడుతున్నాయి. ఈ మలినాలను ఏం చేస్తున్నామంటే, ఈ మలినాలు అంటే ఈ కంపోస్ట్ను, ఈ కంపోస్ట్లో నేను ఇంతకుముందు మీకు చెప్పాను నానో యూరియా అని, దాన్ని దీంట్లో కలిపి మేము గ్రాన్యూల్స్ చేస్తున్నామండి. గ్రాన్యూల్స్ చేసి used as alternative to urea, natural natural nitrogen granules అండి.
అంటే దానివల్ల మొక్కలకి ఏం ఇబ్బంది ఏం లేదా?
ఏం ఏం ఇబ్బంది లేదండి. ఇప్పుడు ఇప్పుడు సూరత్లో సూరత్ సూరత్లో మేము
దాన్ని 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 ఎవరన్నా ఇంటర్నేషనల్ స్టడీ కానీ ఎవరన్నా యూనివర్సిటీ స్టడీ చేశారా?
మీ నేను మీకు ఇవ్వగలనండి. మా మా మాకు సూ సూరత్లో మ్యానుఫ్యాక్చర్ అతను monthly twenty five thousand tons export చేస్తున్నాయండి.
ఓకే
మీకు అన్ని టెక్నికల్ డీటెయిల్స్ ఇవ్వగలనండి.
ఓకే అండి, ఓకే, thank you అండి. రవిశంకర్ గారు, మీ దగ్గర ఇంకా ఏమన్నా రైతులకు అందించే organic ప్రోడక్ట్స్ ఏమన్నా ఉన్నాయా?
ఇందాక నేను organic ప్రోడక్ట్స్ చెప్పింది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ చెప్పానండి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో మళ్ళీ యాక్చువల్గా అందులో లిక్విడ్ కూడా ఉంటుంది, గ్రాన్యూల్స్ ఉంటాయి, లిక్విడ్ కూడా ఉంటాయి. చాలా చాలా మంచివండి అవి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లో. ఆ లిక్విడ్ని కూడా ఏం చేస్తున్నారంటే యూరియాతో కలిపి కూడా వాడేస్తున్నారు. చాలా ఈజీ టు అప్లై అనమాట. ఇప్పుడు రైతుకి యూసేజ్ చాలా ఈజీగా ఉండాలి. గ్రాన్యూల్స్ మీద ఎక్కువ వెళ్తారు. ఎందుకు వెళ్తారంటే because easy to apply, చాలా ఈజీగా అప్లై చేసేస్తారు కాబట్టి. ఇప్పుడు ఏదైనా పురుగు వచ్చిందంటే త్రీ జీ కానీ ఫోర్ జీ కానీ టెన్ జీ కానీ జీరో పాయింట్ త్రీ పర్సెంట్ మన ఫిప్రోనిల్ కానీ zero point six percent fipronil కానీ వాడతారు. ఎందుకు వాడతారంటే because easy to apply అని. ఓకే, అది ఒక విధానం. రెండో విధానంలో తీసుకుంటే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కాకుండా మన దగ్గర క్రిల్జీ అని గ్రాన్యూల్స్ ఉందండి. క్రిల్జీ గ్రాన్యూల్స్ అంటే అది యాక్చువల్గాను ఇట్ యాక్చువల్గా ఇది మన ప్యాడీలో వచ్చే పురుగుల్లో మనం ప్రధానంగా మూడు పురుగులు చెప్పుకోవాలండి. Paddy stem borer, leaf folder, B P H, ఈ మూడే ఉన్నాయి. ఇంతకు ముందులాగా హిస్పా అవన్నీ ఏం లేవు. సో స్టెమ్ బోరర్కి లీఫ్ ఫోల్డర్కి ఈ సింజైమ్ లిక్విడ్ అని చెప్పాను కదా, సింజైమ్ లిక్విడ్ యూరియాతో కానీ కలిపి వాడితే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. ఈ క్రిల్జీ గ్రాన్యూల్స్ ఉన్నాయి కదా, క్రిల్జీ గ్రాన్యూల్స్ వేస్తే ఈ పురుగులు రెండు కూడా చనిపోతాయండి. అసలు ఆ గ్రాన్యూల్స్ అప్లై చేయగానే పురుగులు అసలు సమసిపోతాయి, ఇంక మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. క్రిల్జీ, దాని పేరు క్రిల్జీ గ్రాన్యూల్స్. అంతేకాకుండా అవి ఆర్గానికేనండి, కొంతవరకు organic.
అంటే అవి organic అండి?
తర్వాత క్రిల్జీ గ్రాన్యూల్స్లో యాక్చువల్గా ఏంటంటే ఈ పిలకలు అంటే పిలకలు ఉన్నాయి కదా, ఆ ప్యానికల్స్ ఎక్కువ రావడం కానివ్వండి, అందులో ప్యానికల్ అంటే కంకి వచ్చే ప్యానికల్స్ ఉంటాయి, టిల్లర్స్ ఎక్కువ వచ్చే ప్యానికల్స్ అవి ఎక్కువ రావడం కూడా జరుగుతుంది. ఒక మూల అవి పురుగు నివ అవి మనకి పురుగు నివారిస్తాయి, పంట కూడా ఆరోగ్యంగా రావడానికి అదే క్రిల్జీ గ్రాన్యూల్స్ హెల్ప్ చేస్తాయండి. అదేవిధంగా సింజైమ్ గ్రాన్యూల్స్ కానీ సింజైమ్ లిక్విడ్ వాడితే పంట ఆరోగ్యంగా ఉంటుంది. ఈ పురుగులు వాటిది తక్కువ తాకిడి వస్తుందండి, తక్కువ వస్తాయి, బట్ చాలా తక్కువగా వచ్చే అవకాశం ఉంది. మీరు ఇందాక చెప్పినట్టు వ్యామ్ టెక్నాలజీ చాలా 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 ఇంపార్టెంట్ అండి. అందులో మనీ గోల్డ్ అని మన గ్రాన్యూల్స్ ఉంది.
అదే అండి, ఇందాక నేను చెప్పిన దాంట్లో కూడా ఒక లాజికల్ పాయింట్ ఏంటంటే, ఒక మొక్క ఒక నెలలో మూడు ఆకులు వచ్చిన దానికి ఐదు ఆకులు వచ్చిన దానికి చాలా గ్రోత్ వేరియేషన్ ఉంటుంది.
అవును,
అలాగే దాని మీద పురుగులు తాకిడి ఎక్కువైనప్పుడు మూడు ఆకులు వచ్చింది ఆటోమేటిక్గా కృషించిపోతుంది, ఆ ఐదు ఆకులు వచ్చింది నిలబడి తట్టుకోగలుగుతుంది.
అనుమానం లేదు, నిలదొక్కుంటుంది. కరెక్ట్, అదే హండ్రెడ్ పర్సెంట్ అది ఉందండి.
అదే
ఆకులు అనేవి హెల్తీ క్రాప్కి సిమ్టమ్. ఐదు ఆకులు వచ్చాయంటే crop is healthy, it is hale and healthy and it will not unaffected by the pest and diseases అని అర్థం అక్కడ, అంతే కదా. సో thank you అండి,
thank you అండి, thank you. ఈ కార్యక్రమానికి మా కోరిక మేరకు విచ్చేసినటువంటి ఎన్విరాన్మెంటల్ స్పెషలిస్ట్ ఆనంద్ గారికి, తర్వాత శిరీష్ రెడ్డి గారికి, రవిశంకర్ గారికి, మా అగ్రి హార్టీ సొసైటీ, గోదావరి ప్రకృతి వ్యవసాయదారుల సంఘం, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ తరఫున అందరికీ ధన్యవాదాలండి.
thank you అండి.